Hi viewers, welcome to our channel. ఇవాళ మనము శ్రీ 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 రేణుక ఎల్లమ్మతల్లి మరియు శ్రీ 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 బంగారు పోచమ్మతల్లి దేవస్థానము జడ్జెస్ కాలనీ మన్సూరాబాద్లో కొలువై ఉన్నది. ఈ ఆలయానికి పునర్నిర్మాణ కార్యక్రమం అనేది రేపు జరగనున్నది. ఆ వివరాలను కమిటీ వారిని అడిగి తెలుసుకుందామా మరి?
జడ్జెస్ కాలనీ భక్త మహాశయులకు విజ్ఞప్తి. రేపు మన కాలనీలో వెలిసినటువంటి శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ మరియు బంగారు పోచమ్మ తల్లుల దేవాలయాల యొక్క శంకుస్థాపన కార్యక్రమము జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమము ఉదయము 5 గంటల నుండి ప్రారంభమవుతుంది. 5 గంటలకు మంటపారాధన ప్రారంభమవుతుంది. ఇది సుమారుగా 1 గంట పాటు ఉంటుంది. మరియు ముఖ్యమైనటువంటి కార్యక్రమము 7:11 శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. 2 గుడుల యొక్క శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. మరియు అదేవిధంగా 7:30 నుండి శాంతి హోమము అయ్యవార్లతే జరపబడుతుంది. అదేవిధంగా సుమారుగా 9 గంటలకు విచ్చేసినటువంటి భక్తులకు అల్పాహారము ఏర్పాటు చేయడమైనది. కావున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని కాలనీ కమిటీ విజ్ఞప్తి చేస్తున్నది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు స్థానిక ఎంపీ పెద్దలు ఈటల రాజేందర్ గారు, స్థానిక ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు దేవిరెడ్డి sudheerreddy గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ పెద్దలు కుక్కల నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాలనీ పెద్దలు, పరిసర కాలనీ వాసులు అందరు కూడా అధిక సంఖ్యలో హాజరవుతున్నారు. కాబట్టి జడ్జెస్ కాలనీ ఫేజ్ 1 సభ్యులు ఇంటి నుండి ప్రతి ఒక్కరు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కాలనీ సంక్షేమ సంఘము అధ్యక్షులు మరియు ఆలయాల కమిటీ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, అదేవిధంగా నిర్మాణ కమిటీ అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని భక్త మహాశయులను కోరుకుంటున్నాము. Thank you.
Sir వినిపిస్తాయా అందరికీ?
వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.